ఇవాళ పోతున్నా ఏడు తారీఖు అని చెప్పిన.
ఇప్పుడు మీ కొడుకు వచ్చి దీంట్లో చేస్తుండు కదా, ఈ వీడియో చాలా మంది చూస్తారు. వేరే వాళ్ళ కొడుకులను చేయమంటావా వద్దంటావా?
చెయ్యాలి
మంచిగా నచ్చిందా మీకు?
చెయ్యాలి.
ఈ కంపెనీ వస్తువులు వాడిండ్రా ఇంట్లో మొత్తం?
ఆ నేనైతే అవే వేసుకుంటున్నా. బీ నాకు బీపీ ఉండే, అది మొక్కలు నడవరాకుండే, నడిస్తే దమ్మొస్తుండే, ఐదు అడుగులు నడిస్తే ఇట్లా ఆయాసం అవుతుంది.
ఆ ఆయాసం లాగా వస్తుంది.
ఇప్పుడు పిల్లల్ని స్కూల్ తోలుకపోతా, తోలుకొస్తా, రెండు మాటలు తిరుగుతా.
అందరిని వాడమంటావా? మీ కొడుకు కారు వస్తుందని అబద్ధం చెప్తున్నావేమో.
ఏ నిజము అమ్మ, నన్ను అంటారు మా ఇంటికాడ కిరాయికున్న వాళ్ళే అంటారు, అబ్బో నువ్వు ఎంత అది ఉన్నావు, నువ్వు ఎంత హుషారున్నావు అంటారు.
ఆ ఆ
వాళ్ళు ఇంకా నాకన్నా ఏమంత వీడోళ్ళు మోకాలు పట్టుకొని నడుస్తారు. మళ్ళా ఏమంటారంటే అప్పుడు వెంకట గంజి తాగి గట్ట తిని మంచిగా ఉన్నారు గట్టి కూడా అని అంటారు.
ఏం చెప్పాలి అర్థం కాక వెనకటి ముచ్చాడు తెలుసా. ఈరోజు సంతోషం అనిపిస్తుందమ్మా?
సంతోషమే.
ఈరోజు ఫస్ట్ టైం కార్లో కూర్చుంటారు అయితే, కొత్త కార్లో. మీ కొడుకు బైక్ ఉండేనా కొత్తది? పెళ్లికి పెట్టిండ్రేమో,
పెళ్ళికేం పెట్టలే, కొన్నాడు సొంతంగా
ఒకటి కొన్నారు షోరూమ్ లో, ఒకటి కొన్నారు.
కొన్నారు.
ఒకటా రెండా?
ఒకటి
అబ్బా, ఎన్నేళ్ళు నడిపించారు సార్ అది?
చాలా సంవత్సరాలు అలా డాడీ కొనిచ్చిండు.
వాళ్ళ డాడీ కొందంటే ఇరవై ఏళ్ళు అయితే గట్టి, ఇరవై ఏళ్ళు బైక్ నడిచిన కారు రాక రాలే. పది నెలలు ఈ కంపెనీలోకి వస్తే కారు వచ్చింది. కొత్తగా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా హలో,
ముగ్గురు కొడుకులకు మూడు ఇప్పించిండు అలా డాడీ.
ముగ్గురు కొడుకులకు మూడు ఇప్పించారు. వాళ్ళ కార్లు ఉన్నాయి ఇంకిద్దరికి.
ఎవరికి లేవు.
ఇదే ఫస్ట్ కార్ మీ ఫ్యామిలీలో. చూడండి వెస్టీజ్
నా పెద్ద కొడుకు ఈయననే, పెద్ద కొడుకుకే ఫస్ట్ వస్తుంది.
మిగతా కూడా ఇప్పిస్తాడు, ఏం టెన్షన్ లేదు.
అదే
ఒక్కసారి గట్టిగా క్లాప్స్ ఇద్దాం అమ్మకి. అమ్మకు బొక్కేస్తాను. అమ్మ ఇటు సార్, కృష్ణ సార్ దా. ఓకే మేడం, అమ్మకి కంగ్రాచులేషన్స్ అంటే శుభాకాంక్షలు. ఈ వీడియో అందరికి చూపిస్తాం,
చూపి
ఇస్తాం ఇస్తాం. ఇంకా ఉంది, ఓ చాలా పెద్ద ఉంది, ఇంకొక అరగంట పడుతుంది. సో రెడీయా? ఈ పరద కింద నిజంగా కారే ఉందో ఉట్టిగానే కప్పి పెట్టిండ్రో చూద్దామా?
వెళ్తాం.
అసలు షోరూమ్ కారా లేకపోతే ఏదో చూద్దామా? సో మీ అందరి క్లాప్స్ తోనా కీకలతోనా? కీకలు సప్పట్లు ఇక్కడ అలో ఉన్నాయి. ఈ సారోళ్ళు మనం ఇంకోసారి రానియొద్దు, వద్దు సార్ మీరు రావద్దు. ఇప్పుడు బెంజ్ షోరూమ్ వాళ్ళు మేము వస్తామంటే భయపడతారు. సార్ రండి, కానీ ఐదు వేల మంది రాకండి సార్, ఐదు వందల మంది రండి అంటున్నారు. ఇట్లా సార్ వాళ్ళు కూడా మనకి రిస్ట్రిక్షన్ పెట్టాలి. అండ్ ఇక్కడ కీకలు అలో ఉన్నాయి బుజ్జి, అరే మమ్మీ కీకలు అలో ఉన్నాయి, కీకలు పెట్టాలి. చప్పట్లు కూడా అలో ఉన్నాయి, చప్పట్లు కూడా కొట్టాలి. అరుపులు కూడా అలో ఉన్నాయి. అక్కడ వాళ్ళందరూ పోయేటోళ్ళు ఇక్కడ చూడాలి ఏం.